నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ప్రజాస్వామ్యంలో హక్కులు సాధించుకోవాలంటే ప్రజా పోరాటాలతోటి అవుతుంది. పబ్లిక్ తోటి పెట్టుకుంటే పాలకుల కుర్చీని ఏడు కాడ 16 వక్కలు చేసి ఇసిరి పడేస్తారు. పబ్లిక్కు మంచి చేస్తేనే మంచిగుంటారు, ముంచే వ్యవహారాలు చేస్తే బట్టల ముళ్ళ చదురుకొని బాగా అయ్యేటట్టు చేస్తారు. ఇగో బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మేడం కథ గదే అయింది ఇప్పుడు.
జనాలకు కోపం వస్తే ఒక నయ్య చెప్పినా ఇనరు. మన పాలిదేశం బంగ్లాదేశ్ అయితే అగ్గై మండుతున్నది మొన్నటి సంది. 1 2 3 4 Sheikh Hasina is a dictator అని నిరుద్యోగులు యూత్ అంతా ప్రధాని కుర్చీలకెళ్ళి హసీనా మేడం దిగిపోవాలని జంగు చేస్తున్నారు. హసీనా మేడం ప్రధాని పదవిలకెళ్ళి దిగిపోవాలి, రిజర్వేషన్లు రద్దు చేయాలనే డిమాండ్ తోటి అక్కడి ప్రతిపక్షాలు, నిరుద్యోగులు, విద్యార్థులంతా సర్కారు మీద జంగులేపిర్రు. ఇక లొల్లులు కంట్రోల్ చేస్తేందుకు పోలీసు వాళ్ళు కాల్పులు జరిపితే ఏం తక్కువ 100 మంది మీదనే జీవిడిచిర్రు ఇప్పటిదాకా. సర్కారుకు పన్నులు కట్టమని సహాయ నిరాకరణ ఉద్యమం పేరుతోటి ఇలా ప్రధానిలు ముట్టడిచ్చేందుకు లాంగ్ మార్చ్కు ప్లాన్ వేసిర్రు. పరిస్థితి చేయి దాటిపోయింది మేడం. ఏ టైంలోనైనా సరే నిరసనకారులు మీ ఇంటిని చుట్టుముడుతున్నారు, మీరు బయట దేశం ఏదైనా పారిపోయిందే కావాలని మిలిటరీలు చెప్పుడుతోటే ప్రధాని మేడం బట్టలు బ్యాగులో చదురుకొని ఆయనతో ఆర్మీ హెలికాప్టర్ ఎక్కి అగో మన దేశం వచ్చేసింది. ఇక ఇంకో దిక్కు లొలిపెట్టేటోళ్ళంతా ప్రధాని ఇంట్లోకి వచ్చి ఎట్లా ఆగమాగం చందనం చందనం చేసిరో సుడురిగా. దొరికినోనికి దొరికినంత అన్నట్టు ప్రధాని ఇంట్లో వాడి సోఫాలు, కుర్చీలు, ఖరీదైన వస్తువులు ఆన్ ఎత్తుకపోయిరిగా. కొందరైతే పరుపులలో వండుకొని కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు సంబరపడ్డారు. ఇల్లంతా కిష్కింద కాండ చేసిండ్రనుకో రాదురి. ఇక ఇంకొందరు మేడం ఇంట్లో దొరికిన బిర్యానీ పట్టుకొని కమ్మగా తిన్నారు. ఓ నడుమ తాలిబాన్లు అక్కడి ప్రెసిడెంట్ ఇంట్లో జొరి ఎట్లా అంగడి చేసిరో చూసినాం కదా, సేమ్ అదే తీర్ల ప్రధాని ఇంటిని కూడా ఇప్పుడు ఐతారం అంగడి చేసి పడేసిరు. మరి వాళ్ళంతా గంతగానం ఎందుకు లొలి చేస్తురట అంటే 1971లో పాకిస్తాన్ తోటి బంగ్లాదేశ్కైన యుద్ధంలో జీవిడిచిన సైనికుల వారసులకు సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలల్లా, ప్రభుత్వ ఉద్యోగాలల్లా 56% రిజర్వేషన్ ఇస్తామని మేడం చట్టం చేసిందట. అంటే ఫ్రీడమ్ ఫైటర్ల మనవలకు మనవరాళ్లకు రిజర్వేషన్లు పెంచిరు. గంతే ఇక వాళ్ళకెందుకు అంతగానం రిజర్వేషన్లు అని అక్కడి నిరుద్యోగులు, విద్యార్థులు జంగులేపిరు. ఫ్రీడమ్ ఫైటర్ల మూడో జనరేషన్కు రిజర్వేషన్లు ఇస్తే మరి మేమంతా ఏం కావాలని చెప్పి ప్రధాని మేడం మీద ఉద్యమం షురూ చేసిరు. అదిగా రోజింత ముదిరి ఇవాళ మేడం ప్రధాని కొలువుకు రాజీనామా పెట్టి పెట్టా బేడా చదువుకొని దేశమే ఇడిచిపెట్టి పరారయ్యేటట్టు చేసింది. అగో ప్రజా ఉద్యమాల పవరు గట్లుంటది అన్నట్టు.
గవర్నమెంట్ హాస్టళ్లల్లా పిల్లలను ఎందుకు ఎత్తరోల్లా? ప్రైవేట్ హాస్టళ్లలో చదివిచ్చే స్తోమత లేక కొంతమంది ఎత్తే ఇంటికాడుంటే పిల్లలు ఏగైతారు. అదే హాస్టల్లో చదువుకుంటే మంచిగా క్రమశిక్షణతోటి ఉంటారు, టైంకి ఇంత తిండి పెడతారు, సార్లు దగ్గరుండి చదివిస్తారని సర్కార్ హాస్టళ్లలో చదివిస్తుంటారు తల్లిదండ్రులు. అయితే ఆంధ్రాలో ఉన్న ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎస్టీ హాస్టల్ కథ మాత్రం అలాగున్నదోల్లా.
ఆడ పిల్లగాండ్లను చదివిస్తారని పంపిస్తే హాస్టల్ వార్డెన్ అయ్యా పిల్లలతోటి ఏం పనులు చేస్తుండో చూసిరా పోర్రి.
పుస్తకాల కట్టలేసుకోవాల్సిన పిల్లగాళ్ళు వంట రూమ్లో ఆలుగడ్డల పొట్టు తీస్తున్నారు. రోజు టీచర్లు చెప్తున్న పాఠాలను రివిజన్ చేసుకోవాల్సిన పిల్లగాళ్ళు రొట్టెలు చేస్తున్నారు. సబ్జెక్టులు చదవాల్సిన పోరగాళ్ళు సామాన్లు కడుగుతున్నారు, సాంబారు చేస్తున్నారు. పెన్ను చేత పట్టాల్సిన వాళ్ళు పెనం మీద రొట్టెలు కాలుస్తున్నారు. ఇది కూడా ప్రాక్టికల్ చదువుల భాగమే, స్కిల్ డెవలప్మెంట్ల పార్టే అనుకునేరు. అట్లా అనుకుంటే ఉడుకు సాంబార్లో ఏలు పెట్టినట్టే. ఎర్రగొండపాలెం ఎస్టీ హాస్టల్ ప్రిన్సిపాల్ గారు చేయిస్తున్న ఉద్దారకం ఇట్లున్నది. పిల్లగాళ్ళనే పనోళ్ళని చేసిండు, క్యాంటీన్లో తినాల్సిన వాళ్ళను క్యాంటీన్ల వంట మనుషులుగా మార్చిండు, వైలు పట్టుకొని చదవాల్సిన వాళ్ళను పొయ్యి కాడ కూర్చోబెట్టిండు. హాస్టల్లో వంట మనుషులు లేరా, పిల్లగాళ్లతోటి చేతులన్నీ నొయ్యంగా చపాతీలు చేయించుడేంది, వంట రూమ్ల పిల్లగాళ్లతోటి చాకిరేంది అంటే ఏం చేస్తాం, పిల్లగాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వంట ఆలస్యం అవుతున్నది, మనిషికో చెయ్యరా పిల్లగాళ్ళు అంటే వాళ్ళే వచ్చి చేస్తున్నారని కడుపుల సల్ల కదలకుండా చెప్తున్నాడు ప్రిన్సిపాల్ సురేష్ బాబు సారు.
చపాతీలు ఇద్దరే ఉన్నారు వర్కర్స్ చేస్తున్నారు. 700 చపాతీలు చేయాలి, లేట్ అవుతుందని పిల్లలు వాలంటీర్గా వచ్చి.
అటు పొలగాళ్ళుండి అంత అబద్ధం అన్నా, మాతోటి రోజు 700 రొట్టెలు చేయిస్తున్నాడు అన్న సారు, బోళ్ళు కూడా కడిగిస్తున్నాడు, అంట రూమ్లు ఉడిపిస్తున్నాడు, మా చేతులకు చూడన్నా అన్ని పొక్కులే వస్తున్నాయన్న అని వాపోతురు పిల్లగాళ్ళు. మరి ఈ పనులు చేస్తా అందుకు హాస్టల్లో పొరగాళ్ళని వేసింది, లేదంటే చదువులు మంచిగా చెప్తారన్న. నీ కొడుకులు బిడ్డలతోటి హాస్టల్లో గిదే పని చేస్తే నువ్వు ఊకుంటావనా సారు? ఎందుకయ్యా నీకు బీదల పిల్లలంటే గంతాలక తక్కువ? మరి గిరిజన సంక్షేమ ఆఫీసర్లు ఓసారి ప్రిన్సిపల్ సార్కు హాస్టల్లో పిల్లలతోటి ఏమేం పనులు చేయించాలి, ఏమేం చేయించొద్దన్న రూల్స్ బుక్కును జర సమజయ్యేటట్టు చెప్తే మంచిగుండు అని అంటుర్రట అడిదిక్కున్న విద్యార్థి సంఘాలోళ్ళు.
మన రోడ్లు బంగ్లాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారును ఎవరన్నా ఏదన్నా సాయం అడుగుడే ఆలస్యం అన్నట్టు చేస్తుండోళ్ళ పనులు. పనులు కావాలన్నా, పైసలు కావాలన్నా, రోడ్లు వేపియాలన్నా, బంగ్లాలు కట్టియాలన్నా ఏది అడిగినా షిట్కెలా షిట్కెలా వేసి పెడుతుండే సారు. ఇట్లా అడుగుడే ఆలస్యం, అట్లా ఫోన్ల మీద పని అయిపోతుంది. ఇగో దేశంలోనే తొలి మహిళా బస్ డ్రైవర్ లెక్క పేరు పడ్డ గీ అక్క తెలంగాణలో జాబ్ కావాలని సార్ను కలిసి అడగంగానే ఎట్లా పని చేసి పెట్టిండో చూడుర్రి సారు.
ఆర్టీసీ బస్సు నడుపుతున్న ఈ చెల్లె పేరు సరిత. సొంతూరు మన యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలో ఉన్న సీత్యా తండా. కానీ ఢిల్లీలో ఆర్టీసీ డ్రైవర్ లెక్క కొలువు చేస్తుందట 10 ఏళ్ల సంధి. దేశంలో మొదటి మహిళా బస్సు డ్రైవర్ ఈ సరితనే. అప్పట్లో రాష్ట్రపతి చేతుల మీదంగా అవార్డు కూడా అందుకుంది. యూపీ సర్కార్ అవార్డు, తెలంగాణ సర్కార్ అవార్డులు కూడా అందుకుంది. కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు పేరుకు అవార్డులకు తక్కువేం లేకున్నా నెలకు 18,000 కాంట్రాక్టు కొలువు చేసుకుంటే కడుపు నింపుకున్నాడు కష్టం అవుతుందట పాపం. ఎన్నడన్నా సొంతూర్లున్న అమ్మనాయనలను చూస్తేందుకు రావాలన్నా రాను ఓను 10,000 ఖర్చట. పాపం వయసు మీద పడ్డ తల్లిదండ్రులు ఓ తమ్ముడు ఉండట, వాళ్ళని చూసుకునే బాధ్యత ఈమెదేనట. ఢిల్లీలో ఉంటే వీళ్ళని చూసుకుంటూ కష్టమవుతుందట. అందుకే ప్రజా దర్బార్లా మంత్రి కోమటిరెడ్డి సార్ను కలిసి మన తెలంగాణ ఆర్టీసీలో కొలువు చూడు సారు అని అడిగింది. ఇక వెంకటరెడ్డి సార్ అంటే ఎరుకున్న ముచ్చటేనా ఎట్లుంటుందో. ముచ్చటిట్లా చెవులు వేయంగానే కథం. వెంటనే అటు బస్సుల మంత్రి పొన్నం ప్రభాకర్ సారుకు, ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సారుకు వీడియో కాల్ చేసి మాట్లాడి లైన్లో తీసుకుండు. మీరు ఏం చేస్తారో తెలియదు, నా మాట నిలబెట్టాలని కోరిండు.
హలో పొన్నం ప్రభాకర్.
నాకు పెద్ద పని చేసి పెట్టాలి నువ్వు. ఇండియాలో తొలి మహిళా డ్రైవర్ రికార్డులో ఉన్నది ఆమె పేరు. 10 ఏళ్ళకెళ్ళి ఢిల్లీలో బస్సు నడపడం అంత ఈజీ కాదు. నువ్వు స్పెషల్ కేసు కింద కన్సిడర్ చేయాలి. అదే నేను.
నేను తెలంగాణకు చేసుకుంటాను సార్, మీరు హెల్ప్ చేస్తే sir. Okay sir, thank you sir.
Thank you boss, Telangana tiger, thank you very much.
ఇక నీకు కొలువు వచ్చినట్టే అని షేకండిచ్చిండు. అయినా ఈ చెల్లెకు డౌట్ అనిపించినట్టుంది. సార్ మీరే ఎట్లన్నా చూడాలి సార్ అని మళ్ళీ అడిగింది.
పని అయిపోయింది బాబు. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో చెప్పించిన. All the best.
Thank you sir, thank you sir.
Photo దీన్ని
Sir మీరు హెల్ప్ చేయాలి సార్. మీరు
అయిపోయిందమ్మా. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆర్డర్ ఇచ్చి నీకు నీ పని అయ్యే బాధ్యత వస్తాయి. నల్గొండ డిపో అయిపోయిందా హైదరాబాద్?
మీరు ఏది ఇచ్చినా పర్లేదు సార్.
నీది ఏం కావాలి చాయ్ చెప్పు.
హైదరాబాద్
హైదరాబాద్ డిపో కావాలి.
హైదరాబాద్
Okay, Delhi to Hyderabad you are coming. నీ జాబ్ లేకపోతే నా జాబ్ వదిలిపెడుతుంది.
లేదు సార్, అందరికి మంచిగా హెల్ప్ చేస్తున్నారు సార్.
ఓకే.
సార్ ఎప్పుడు పని కాకపోవుడా, ఇక ఓ పండగ చేసుకో సరితమ్మ, ఢిల్లీ టు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయినట్టే నీ జాబు. అది అట్లుంటుంది మరి మన మంత్రి సార్ పని అంటే.
అబ్బా, రాత్రి పోయి చమక్ చమక్ లైట్లతోటి మెరిసిపోతున్న చార్మినార్ను చూసి పక్క పొంటే ఉన్న హోటల్లో ఇరానీ షాయ దాగి జరంతా ముంగటికి పోయి ఇంత పాయ దాగి బిర్యానీ తినేస్తే చాలరా, వీకెండ్కు పెద్ద ఎంజాయ్మెంట్ ఏం అవసరం ఉండదు అని చాలా మంది హైదరాబాదీలు అనుకుంటారు. అంతెందుకు, 400 ఏండ్ల కింద కట్టిన చార్మినార్ అని దాన్ని చూసేటందుకు వేరే రాష్ట్రం టూరిస్టులు కూడా మస్తు మంది వస్తుంటారు. కానీ అసొంటోళ్ళందరూ జర రాత్రి చార్మినార్కు పోదామని ఏమన్నా ప్లాన్లు వేసుకుంటే జరంత వాటిని క్యాన్సిల్ చేసుకోర్రి. ఎందుకంటారా?
రాజు రాకడ లేదు, తొవ్వ నూకుడు లేదన్నట్టు చార్మినార్కి ఎవరు వచ్చేది లేదు, లైట్లు వేసేది లేదన్నట్టు హైదరాబాద్ షాన్ అసొంటి చార్మినార్ను చీకట్లనే పెడుతున్నారు ఆఫీసర్లు. చూడు సింహ చీకట్ల చార్మినార్ ఎట్లా మెరిసిపోతున్నారు. అదేంది మొన్న అర్ధరాత్రి పోయినా కూడా లైట్లు వేసే ఉంచిర్రు, ఇప్పుడెందుకు తీసేసిర్రు? ఏహే ఏమన్నా ట్రాన్స్ఫారం మీద తొండనో బలివాడి కరెంట్ పోయి ఉంటుంది తీరి అని అప్పుడే కంక్లూజన్కు రాకూరి సుమి. కావాలనే రాత్రి 9:30 వరకల్లా కరెంటు తీసేస్తురట. చార్మినార్కు యాలాపాలా లేకుండా మంది ఎక్కువ వస్తుండే వరకు ఎటువంటి నేరాలు ఘోరాలు జరగొద్దన్న ముందుద్దేశంతో లైట్లు బంద్ చేసి టూరిస్టులు ఎవ్వరు రాకుండా చేస్తురని అంటున్నారు. ఇట్లా గల్లీల పొంటి చార్మినార్ కాడ లైట్లు తీసేస్తే ఫోటోలు దిగుదామని రీల్స్ తీద్దామని ఎవ్వరు రారు, వచ్చినా కూడా లైట్లు లేవని మరిపోతారని ఈరం చేసిరని అంటున్నారు. ఇంకో దిక్కు పనివాడ దూరం నుంచి చార్మినార్ చూద్దామని పోయినోళ్ళు సింహ చీకటి ఉండే వరకు అంత దూరంకెళ్ళి వచ్చింది దండగాయ కదరా అని ఫీల్ అవుతురట. అటాడ దంద చేసుకునేటోళ్ళు, ఆ తొవ్వేంటి పోయేటోళ్ళు ఈ ఏరియా అధికారులు పురాగా అడవిలో ఉన్నట్టు చేస్తున్నారు. పది కాకముందే పానాదుల పోంటి లైట్లు బంద్ చేసుడేంది? సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటే పోలీసు వాళ్ళు గస్తీ తిరగాలి కానీ గలీలు చీకటి పెడితే గలీజ్గాళ్ళు గలీజ్ పనులు చేయరని ఐడియా ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఏమన్నా అక్కడికి వచ్చే పనేనా ఇదని లోకలోళ్ళు పైరైతురట. మరి నలుగురు వచ్చే టూరిస్ట్ స్పాట్ను మెయింటైన్ చేసే తరీకా గిదేనా అని నొసలు మడత పెడుతురట. మరి చూడాలే ఎందుకు బంద్ పెట్టిర్రు, మళ్ళీ ఎన్నడు చాలు చేస్తారు అన్నది.
ఇప్పుడంటే చాలా మంది సినిమాలు బయటి దేశాలు పోయి పాటల షూటింగ్లు చేసుకొని వస్తుర్రు. అదే ఒక అప్పుడైతే అట్లట్లా రాజమండ్రి, ఏలూరు, విజయవాడ పొంటి పోయి పాటల షూటింగ్లు, సినిమా షూటింగ్లు చేసుకొని వద్దురు. అట్లా కొవ్వూరు తానున్న ఓ షెట్టును బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని మస్తు సినిమాల షూటింగ్లు చేసిండ్రట. దేనికైనా హౌస్ తీరిపోతుంది కదా, గట్నే పాపం ఆ షెట్టు హౌస్ కూడా తీరిందట. అది ఎట్లా ఏం కథ అన్నది పోయి అరుచుకొని వద్దాం పారి.
అయ్యో మొత్తం ఏడికాడ ఇరిగిపడ్డది కదా, చుట్టూ నీళ్ళు కూడా బాగుండే వరకు చెట్టు కుంగిపోయిందో ఏం పాడో. మొన్నటి వానలకు బాగా నాని నాని ఇరిగినట్టున్నది పో. చెట్టు ఇరుగుతా కూడా ఇచ్చంతరమేనా మీకు అని అప్పుడే ముక్కిరువకూరి. చెట్టుది చాలా చరిత్ర ఉన్నదట, అందుకే వార్తలకు పట్టుకొచ్చినాం. మరి ఉత్తగానే తెస్తాం అనుకుంటారా ఎట్లా? కొవ్వూరు మండలం కుమారదేవం అనే ఊర్లోండే ఈ పెద్ద చెట్టును సినిమా చెట్టు అని కూడా పిలుస్తుంటారు ఆ ఊరోళ్ళు. మంచిగా ఒడ్డు మీద పెద్ద కొమ్మలతోటి పచ్చగా కనిపించేదట చెట్టు. ఈ చెట్టున్న లొకేషన్ చూసి ముచ్చటపడి 40 ఏళ్ళ కింద నుంచే ఈడ మస్తు సినిమాలు షూటింగులు చేసేటోళ్ళట. అగో కృష్ణంరాజు సార్ సినిమాల పాట కూడా ఈయనే షూటింగ్ చేసిర్రు చూడురే. అగో ఆ పాటలున్నది ఈ చెట్టే. ఏందక్క 50 సినిమాలకు మీదనే ఈ చెట్టు కాడ షూటింగులు చేసిరట, అందుకే దీన్ని సినిమా చెట్టు అని పిలుచుకుంటారట. దీని వయసు ఎంత అనుకుంటుర్రు? 150 ఏళ్ళ వయసు ఉంటుందట.
50 సినిమాల దాకా తీసారండి ఇక్కడ. రామచరణ వాళ్ళు తీసారండి, కృష్ణరాజు, కృష్ణ, నాగేశ్వరరావు, బాలకృష్ణ వీళ్ళందరూ తీసారండి. ఆ ఊరందరూ బాధపడుతున్నారండి.
Nageswararao sir, NTR sir, Krishnamraju sir అసొంటి సీనియర్ హీరోల చాలా సినిమాలు ఈయనే షూటింగ్లు అయినాయట. ఇక మరి వాళ్ళందరూ కూడా జరిగిపోయారు కాబట్టి నేను కూడా సాలించుకుంటా అని హౌస్ సాలించుకున్నట్టున్నది చెట్టు. ఇంత మంచిగా ఊరికే కళ్ళుండేటట్టు కనిపించి జీవాలకు మనుషులకు నీడనిచ్చే చెట్టు నేల కొరిగే వరకు ఊరోళ్ళంతా బాధపడుతున్నారు. ఆ చెట్టుతోటి ఉన్న జ్ఞాపకాలను వెనకటి రోజుల షూటింగ్కి వచ్చిన హీరోలను చూసిన యాదులన్నీ నెమరేసుకుంటున్నారు. మరి ఇక పుట్టింది ఏదైనా గిట్టగా తప్పది కాబట్టి ఆ చెట్టు హౌస్ కూడా గాడికే ఉన్నదని సాలించుకుంటున్నారట పాపం. కానీ చూడురి, అప్పట్లో అంటే ఇట్లా చెట్ల కాడికే పోయి షూటింగులు చేద్దురు, కానీ ఇప్పుడైతే గట్లున్నా అది ఏదైనా సెట్టేసుడే, నో చెట్లు పుట్టలు.
షోరూంలోనో మెకానిక్ షెడ్లోనో మన బండి సర్వీసింగ్కి ఇస్తుంటాం కదా, సర్వీసింగ్ మంచిగా చేయకుంటే ఏం చేస్తాం? అరే గిరేంద్ర బాయ్ చల్ సర్వీసింగ్ మంచిగా చేస్తారా లేదా అని వాళ్ళ మీద గరమై మళ్ళీ మంచిగా చేయించుకొని వస్తాం. కాదు కుదరదని వాళ్ళు దబాయిచ్చిర్రు పోలీస్ కేసు పెడతాం. కానీ గా మధ్యప్రదేశ్లో ఒక అన్న ఏం చేసిండో చూస్తే నోరెళ్ళ పెడతారేమో.
చూసిర్రా ఏం చెప్తుండో? నోరెళ్ళ పెట్టి రాలేదా ఇంకా? బండిని షోరూం బయటికి గుంజుకొచ్చి బయట ఎత్తేసి పెద్ద గన్ను పట్టుకొచ్చి దిమ్మ దమ్మ కొట్టి వలగొడుతుండి బండి ఓనర్ ఆయన.
మధ్యప్రదేశ్ రాష్ట్రం గ్వాలియర్ సిటీలో మొన్న ఈ నడమ జరిగింది ఇట్లా. ఎలక్ట్రిక్ బండిని షోరూంలో సర్వీసింగ్కి ఇస్తే అత్తర బుత్తర చేసి బిల్లు దొబ్బిరట. అరే ఇదేందివా అని అడిగితే అది అంతే అని దబాయిస్తురట. అంతే అన్నకు కోపం నీటి మీటర్లు పట్టున వలిగిపోయేటట్టు కట్టలు తెంపుకొచ్చి ఇట్లా బండిని తుక్కు తుక్కు చేసిండు. కానీ ఏం ఫాయిదా, కోపం చేయబట్టి బండి వాయే పైసలు లాసాయే. అందుకే కాదు తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని చెప్పేది. ఆత్రమో ఆవేశమో ఒక 5 నిమిషాలు ఆగి చల్లబడి ఆలోచిస్తే ఆటోమేటిక్గా ఏదో ఒక ఐడియా దొరుకుతుండే, తెలియనట్టుంది అన్నకు.
ఊరి పోయేటప్పుడు బస్సు దొరకకపోతే మస్తు గావరైతాం. అయ్యో ఏ గడియల బయలుదేరినామో ఏమో, ఒక్క బస్ అన్న దొరికి పాడైతలేదు. ఓ దిక్కేమో పొద్దు పోవట్టే, ఏదన్నా ఆటోనో బండో వచ్చినా మంచిగుండు అని మస్తు బుగులు పడుతుంటాం. అసోంటిది అంతరిక్షంలో పోయి కిందికి వచ్చేటప్పుడు దిక్కు లేకుంటే వాళ్ళ పరిస్థితి ఇంకెట్లుంటుందో. అలా సేమ్ సినిమాలలో చూసినట్టే అవుతుంది అమెరికా నుంచి అంతరిక్షం పోయిన సునీత విలియం అక్క పరిస్థితి.
తానోడు తలిస్తే దేవుడోడు తలిసిండంటే ఇదేనేమో. 58 ఏళ్ల వయసులో బోయింగ్ కంపెనీలు తయారు చేసిన గాలి మోటార్ పనితనం ఎట్లుందో చెకింగ్ చేసేందుకు సునీతక్క బుచ్ విల్మోర్ అనేటైనా ఇద్దరు కలిసి అంతరిక్షం పోయిర్రు. కథ మీకు అటే చిక్కిర్రు. 2 నెలల పొద్దా ఆనే ఉండబట్టి ఆడ వాతావరణం మన భూమి మీద ఉన్నట్టు ఉండదా, బువ్వకూరలు తినుడు కుదరదా. ఇగేమున్నది, సునీతక్క బుచ్చన్న ఆరోగ్యం రోజుకింత దెబ్బతింటున్నది. సునీతక్క అయితే పురాగి ఇడ్చుకొచ్చింది, కట్టెపుల్ల లెక్క అయిపోయింది. బొక్కల బలమంతా పోయి బాగా వీక్ అయిందట. ఎక్సర్సైజులు మన్ను మశానం ఏం చేయించినా పాయిదా లేకుంటున్నదట. ఇంకా 19 రోజులు వాళ్ళు కిందికి రాకుంటే పరిస్థితి డేంజరే ఉండేటట్టున్నదని అంటున్నారు. పోనీ ఇంకో గాలి మోటార్ను పంపిద్దామంటే ఆడపోయి పార్కు పెట్టినా ఇలా గాలి మోటార్ ఆడికించి కదులుతే గానీ ఇంకో దాన్ని ISS కాడ పార్కింగ్ చేయలేరట. ఒక గాలి మోటార్ను లింక్ పెట్టుకున్న దానికే ఛాన్స్ ఉన్నదట. ఆ బోయింగ్ కంపెనీ వాళ్ళు తొట్ట తొలసూరి అంతరిక్షం పోయే గాలి మోటార్ తయారు చేస్తున్నాం కదా అని ఏం గాయ గాయ గాలి మోటార్ తయారు చేసిరో గానీ దాని గత్తర దిన పోయేది పోతుంటేనే ఆయన గ్యాస్ లీక్ అవుడు పెట్టిందట. ఇక నాసోళ్ళు కిందికి వెళ్ళే రిమోట్ కంట్రోల్ తోటి గ్యాస్ లీక్ కాకుండా సగబెట్టిర్రు. ఇక ఎట్లనో గట్ల ఆయన ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ దాకానైతే చేరిర్రు. ఇక అంతరిక్షంలోనే గాలి మోటార్ను లింకు చేసి పార్కింగ్ పెట్టిర్రు. పోయినాడు సంబరంగానే అందరు సంబరాలు చేసుకున్నారు. గాలి మోటార్ కూడా మంచిగా మీదికి పోయిందని కంపెనీ వాళ్ళు కూడా కూశారు. కానీ పోనైతే పోయిరు కానీ ఇక కిందికి మళ్ళీ వచ్చేటట్టే లేకుండా రిపేర్కు వచ్చిందట ఆ గాలి మోటారు. ఇక దాన్ని సగపెట్టి కిందికి వచ్చేటందుకు బోయింగ్ కంపెనీ మెకానిక్లు మస్తు దన్లాడుతున్నారు. కానీ ఏం పాయిదా లేకుండా అవుతున్నదట. దాని పాడుగాని పానాలు రెంచీలు పట్టుకొని తిప్ప నట్లు బోలోట్లు ఎక్కిచ్చేటట్టు లేదా, పోనీ ఏదైనా తీగ దేవితే సాల్టరింగ్ చేసి అతికిచ్చేటట్టు కాదా. వీళ్ళు వచ్చినాక ఎలన్ మస్క్ అన్న కంపెనీ తయారు చేసిన గాలి మోటార్ కూడా ఈ నెల 18 తారీఖు నాడు అంతరిక్షం పోయేది ఉండేనట. ఇక అది ఓ డౌటే ఉన్నదట. ఇప్పుడు మస్క్ అన్న కంపెనీ తయారు చేసిన గాలి మోటార్ను పంపించే వాళ్ళని కిందికి తీసుకొచ్చే విచారం కూడా చేస్తున్నారట. మరి అది ఎట్లా ఏం కథ అన్నది నాసోళ్ళు కంపెనీ వాళ్ళతోటి మాట్లాడుతున్నారట. అరే పక్కూరికి పోయి వచ్చేటందుకే మాదండి తిప్పలు పడుతుంటాం మనం, అసొంటిది మీదికెళ్ళి మనుషులను పట్టుకురావాలంటే ఎంత తిప్పలు ఉంటుంది ఏం కథ. మళ్ళా ఖర్చు కూడా వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. మరి ఏం చేస్తారో చూడాలి. అదివారం దాకా బుచ్చన్న సునీతక్క అయితే మంచిగా ఉండాలనే కోరుకుందాం.
పెద్ద పెద్ద బిల్డింగ్లు, టవర్లు, బ్రిడ్జ్లు కండ్ల ముంగట కూలుతుంటే చూసే ఛాన్స్ దొరకడు చాలా కష్టం. ఎందుకంటే అవి కూలిపోతాయన్న ముచ్చట ముందే తెలియదు కదా. కానీ ఇగో ఈ టవర్లు కూలిపోతాయన్న ముచ్చట ముందే ఎరికైంది కాబట్టి చూసే ఛాన్స్ దొరికిందో వల్ల. చూడుర్రి ఏ టవర్లో అవి.
రెడీ, 3 2 1 ఢమాల్. ఇక ఇప్పుడు ఇంకో 4 ఢిమేల్. అయ్యో గట్టెట్ట కూలిపోయినాయి అని పరిశాన్ కాకుర్రి, కావాలనే గులగొట్టిర్రి కూలింగ్ టవర్లను. కొత్తగూడెం కేటీపీఎస్ కరెంట్ స్టేషన్లో అప్పుడు ఎన్నడో 50 ఏళ్ళ కింద కట్టిన కూలింగ్ టవర్లట ఇవి. ఇందులో 4 ఒక్కొక్కటి 102 మీటర్ల ఎత్తుంటే ఇంకో 4 115 మీటర్లుండే. సర్వీస్ అయిపోవడంతోని 2020లోనే రిటైర్మెంట్ ప్రకటించిరట కేటీపీఎస్ అధికారులు. ఇక ఎట్లయినా పనికొస్తలేవు కాబట్టి వాటిని తీసేసి ఆ ఖాళీ జాగాను వేరే పనికి వాడుకోవచ్చని రిటైర్మెంట్ ఇచ్చి ఇంప్లోజన్ టెక్నాలజీతోని ఉన్న తావుల్నే కుప్పగూలేటట్టు బాంబులు పెట్టించి కూలగొట్టిచ్చిరు నిన్న. అగో నీళ్ళ గిలాసుల పడ్డ పాపడాలు కరిగినట్టు ఉన్న కాన్నే తుస్సుమని ఎట్టగరిగిపోయినాయి చూడు. ఏ మాట కామాట ఇట్లా కూలిపోతున్న సీన్లు చూస్తుంటే ఎందుకో మంచిగా అనిపిస్తుందిలే. కానీ సినిమాలల్లో గ్రాఫిక్స్తో చేస్తే తప్ప గిట్లా రియల్గా చూసే ఛాన్స్ దొరకడు చాలా రేర్ కదా, అందుకే చూపెడుతున్నాం. కానీ మొత్తానికి రిటైర్మెంట్ అనేది మనుషులకు, ఆర్మీల గుర్రాలకు, పోలీస్ కుక్కల అసంటి జంతువులకే కాదు, గిసొంటి కాలం చెల్లిన కట్టడాలకు కూడా ఉంటుందన్నట్టు. అందుకే గీ 8 కూలింగ్ టవర్లకు రిటైర్మెంట్ ఇచ్చి పర్మనెంట్గా రెస్ట్ ఇచ్చిర్రు అన్నట్టు.
అవోళ్ళ మొన్న గనేల కింద మా చెల్లె పెండ్లుందని ఓ 1,00,000 రూపాయలు అక్కర పడితే ఏరుకున్న వాళ్ళందరిని అడిగి చూసిన, కానీ లచ్చ కాదు కదా 10 రూపాయలు బిచ్చం కూడా పెట్ల ఎవ్వలు. పోని ఎన్నడన్నా ఎవరినన్నా పైసలు అడిగి ముంచిందా అంటే అట్లా కూడా లేదు. అయినా ఎవ్వరు నమ్మలే. కానీ అదేందో వాళ్ళ గొర్రె కషాయాన్ని నమ్మినట్టు గివిలోగాని నమ్మి 20 కోట్లు అప్పచెప్పిండ్రట ఏకంగా. ఇగేమున్నది, పత్త లేకుండా పరారైండట గీ చోటమియాగాడు.
అత్యాశ కొంపకు చేటు, దురాశ దుఃఖానికి చేటు అని నెత్తి మీద నోరు పెట్టుకొని చెప్తున్నా కొందరికి అస్సలే సమజైతులు ఎందుకో గానీ డబ్బులు ఎవరికి ఊరికే రావని ముద్దుగా నేర్పించిండు ఆ నగల దుఃఖ పైన. కానీ ఇంటారా, ఇగో 100కి 30 రూపాయలు 20 రూపాయలు మిత్తిస్తా అని నమ్మిచ్చి కోటి రూపాయలు ముంచిండట నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం నడిగడ్డలుండే గీ జహీర్ చోటమియగాడు. కాదు గాని 100కి 2 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయలు మిత్తి కట్టించుడే మహా కష్టమవుతుంది ఎవ్వరికైనా. ఓ 10,000 మిత్తికి తీసుకున్నా 3 నెలలు తిరిగి చూస్తే తల్లి ఎంతో పిల్ల ఎంత అవుతుంది. ఇక 5 లక్షలు 10 లక్షలు మిత్తికి తీసుకున్న వాళ్ళు అయితే రూపాయికి ఇస్తావా, రూపాయి పావులకి ఇస్తావా, రూపాయి నరకిస్తావా అని కోసి చేసి చేసి ఏదన్నా షూరిటీ పెట్టి తీసుకుంటారు. అది మళ్ళా వాపసు కట్టేటోళ్ళ పద్ధతి. కానీ లక్షకు 30,000 మిత్తి కట్టిస్తా అంటే ఎట్లా నమ్మిర్రో గానీ ఇక ఎంత ఇచ్చినావు తమ్మి నువ్వు?
మొత్తం 40 లక్షలు వస్తున్నాయి. లక్షకి 30 ఇస్తా అని చెప్పి లాస్ట్ మూమెంట్లో వచ్చేసి 18 ఒకటి తీసుకున్నాడు, 11 1 లక్షలు ఎక్కువ తీసుకున్నాడు సార్. ఇవి ఒక 3-4 నెలలు బరాబర్ ఇచ్చిండు సార్. ఇచ్చిన తర్వాత ఏం చేసినా ఆశ పుట్టించిండు.
ఈ తమ్ముడిని అయితే జాబ్ వచ్చినా కూడా పోనీయకుండా నీకెందుకు, నువ్వు ఉండు నా దగ్గరనే ఉండు, 30,000 నేనే ఇస్తా నీకు జీతం అని ఆపిండట.
జాబ్ వచ్చినా జాబ్ కూడా చేయొద్దును, నీకు 30,000 శాలరీ నేను ఇస్తా అని చెప్పి కమిషన్ ఇస్తా అని చెప్పిండు సార్.
అవక్క నువ్వేం తెచ్చినావు మరి?
30 లక్షలు మా దగ్గర తీసుకుపోయి ఒక్కసారి 2 సార్లు 6-6 వేల మందికి ఇవ్వండి అని మాకు ఇచ్చిండు. ఆ 30 లక్షల 1,00,000 రూపాయలు ఇచ్చిండు మందికి ఇవ్వమని. మందికి కూడా ఇచ్చినాం. 10 రోజుల కానీ నమ్మించి తీసుకుపోయిండు. మళ్ళీ 10 రోజులైనాక ఫోన్ చేస్తే తను ఇవ్వలేదు.
హౌజీ ఆప్కిత్తే దియే చోటమియకు.
7 లక్షలు నేను కాశీ మక్కకు పోవాలని పెట్టుకున్నా. 4 లక్షలు అవి ఇచ్చిన. మళ్ళీ 3 లక్షలు వేరే ఉన్నాయి, అవి ఇవి ఇచ్చిన. బంగారం కూడబెట్టి ఇచ్చిన బంగారం.
ఇగో గీ అక్కకైతే ఏడిపే వస్తుంది చెప్తుంటే.
మా దగ్గర ఇప్పుడు హాస్పిటల్స్కి ఏమన్నా అయితే పోనీకి కూడా అమౌంట్ లేదు మా దగ్గర. అన్ని ఖర్చు చేసి ఆయనకి ఇచ్చినాం, ఆయన భరోసా మీద ఇచ్చినాం. ఇప్పుడు మాకేం చేయాలో తెలియదు.
ఇన్నరా మరి ఇంతమంది ఆ మియగాని ఎట్టనా మీరంటే పావురాలు వలల పడాలంటే కొన్ని ఇత్తులు పోయాలి కదా. ఇక అటనే మొదలు కొన్ని పైసలు బరాబర్ ఇచ్చి నమ్మించిండట. ఇక అటెనక నిండా ముంచిండు అనుకోరాదు. మరి ఇలా అత్యాశపడి అడ్డగోలుగా మిత్తిలకు తెచ్చిచ్చిన వీళ్ళ తప్ప, నమ్మిచ్చి మోసం చేసిన చోటే మీద తప్ప ఏమో పో. ఏదెట్లున్నా అత్యాశ కొంపకు చేయటన్న సంగతి అయితే మరవకురుల్లా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.